హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడైతే కాజు మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. అందుకోసం కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ వేసి, 2 బిర్యానీ ఆకులు కూడా వేసి, 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం గ్రేవీ అనేది తయారు చేసి పెట్టుకుందాము. గ్రేవీ కోసం నేనైతే కాజు, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, 2 పెద్ద సైజు టమోటాలు వేసి బాగా మిక్సీ పట్టుకుంటున్నాను మెత్తగా. మిక్సీ పట్టిన తర్వాత ఆనియన్స్ అనేది వేగిపోయి ఉంటాయి కదా, అందులో వేసి ఆ గ్రేవీ మొత్తము, గ్రేవీలో ఆయిల్ అనేది మొత్తం పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేస్తున్నాను నేను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే కొంచెం తక్కువనే వేసాను. తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసి మసాలా కూడా వేసేస్తున్నాను. మసాలా జీరా పౌడరు తర్వాత గరం మసాలా వేస్తున్నాను. మసాలాలు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి బాగా తేలాలి. ఆయిల్ బాగా తేలేంతవరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత నేనైతే ఇక్కడ మష్రూమ్స్ క్లీన్ చేస్తున్నాను. అవి బాగా మళ్ళీ మూత తీసి చూసుకోండి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత అందులో కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేయద్దు వాటర్, ఎక్కువ వేయకుండా. నేనైతే ఇక్కడ మష్రూమ్స్ క్లీన్ చేస్తుంది. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి మష్రూమ్స్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై చేసి అందులోంచి నీరు ఊరుతుంది కదా, ఆ నీరు కూడా అలానే వేసేయండి గ్రేవీలో. నేనైతే అలానే వేసేస్తున్నాను. గ్రేవీలో వాటర్ ఊరింది కదా, అందులోనే వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. అందులో వేసిన తర్వాత బాగా కొంచెం 10 మినిట్స్ బాగా ఉడకబెట్టండి. 10 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత అందులో కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం అలా ఫ్రై అయిన తర్వాత దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ వాయిస్ చెప్పడానికి చాలా కష్టపడిపోయాను. ఫస్ట్ టైం వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కర్రీ మాత్రం ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. మాకైతే చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. ఇది ఇవి చపాతీలోకి, పరాటాలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మాదైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.